ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని జిల్లాలకు మాత్రమే ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అలాంటి జిల్లాల్లో ముందుగా వినిపించే పేరు ప్రకాశం జిల్లా. ఇక్కడ రాజకీయాలు సాధారణంగా పార్టీ లైన్లలో నడవవు. వ్యక్తిత్వం, స్థానిక ప్రభావం, సామాజిక సమీకరణలే ఇక్కడ రాజకీయ దిశను నిర్ణయిస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ గాలులు ఏ దిశగా వీచినా ప్రకాశం జిల్లా మాత్రం తనదైన దారిలో ప్రయాణిస్తూ ఉంటుంది.
2019 ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం నడిచినప్పటికీ ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ 2 స్థానాలను గెలుచుకుంది. అలాగే 2024లో కూటమి గాలి బలంగా ఉన్న 2 చోట్ల వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎక్కువగా గెలిచిన జిల్లాగా కూడా ప్రకాశం జిల్లాకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇక్కడ పార్టీ కంటే నాయకుడే బ్రాండ్. అలాంటి జిల్లాలో ఇప్పుడు మరోసారి రాజకీయ చర్చల కేంద్రంగా మారిన పేరు ఆమంచి కృష్ణమోహన్. ప్రస్తుతం ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కానీ ఇటీవల కాలంలో ఆయన రాజకీయంగా పెద్దగా యాక్టివ్గా కనిపించడం లేదు. అయినప్పటికీ ఆయన పేరు మాత్రం రాజకీయ చర్చల్లో బాగా నలుగుతోంది. ప్రకాశం జిల్లాలో మారుతున్న రాజకీయ పరిస్థితులు, పార్టీలో చోటు చేసుకుంటున్న అంతర్గత మార్పులే ఇందుకు కారణం. ఇటీవల ఆమంచి వైసీపీలో చేరనున్నారన్న ప్రచారం మొదలైంది. జిల్లా రాజకీయాల్లో వైసీపీ బలహీనపడుతున్న నేపథ్యంలో పార్టీని తిరిగి బలోపేతం చేసేందుకు జగన్ ఆమంచిని సంప్రదించారని టాక్ నడిచింది. జగన్ నుంచి పిలుపు వచ్చిందన్న మాట రాజకీయ వర్గాల్లో వేగంగా వ్యాపించింది. ఈ దశలో ఆమంచి వైసీపీలోకి వెళతారని చాలా మంది భావించారు. అయితే ఈ ఊహాగానాల మధ్యలో అనూహ్యంగా మరో పరిణామం చోటు చేసుకుంది. Vijayawada central TDP MLA Bonda Umamaheswararao Amanchi Krishnamohan కలిసి చర్చలు జరిపారు. ఈ భేటీ ప్రధానంగా ప్రాధాన్యత సంతరించుకుంది. వైసీపీలో చేరతారన్న ప్రచారం నడుస్తున్న సమయంలోనే టీడీపీ కీలక నేత ఆమంచిని కలవటం రాజకీయ వర్గాల్లో సంచలనం రేపింది. వెంటనే ఆమంచి కృష్ణమోహన్ తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారంటూ కొత్త ప్రచారం తెరపైకి వచ్చింది. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ఇది ఒక్కసారిగా హాట్ టాపిక్ గా మారింది. గత ఎన్నికల్లో ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీ తరపున చీరాల నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. చివరి నిమిషంలో వైసీపీ నుంచి టికెట్ దక్కకపోవడంతో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగారు. పార్టీ పరిస్థితి బలహీనంగా ఉన్నా ఆమంచి మాత్రం గణనీయమైన ఓట్లు సాధించారు. వాస్తవానికి ఆ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అత్యధిక ఓట్లు సాధించిన అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ నిలిచారు. ఇది ఆయన వ్యక్తిగత బలానికి నిదర్శనంగా రాజకీయ వర్గాలు అంచనా వేశారు. ఒక దశలో ఆయన జనసేనలోకి చేరుతారని కూడా ప్రచారం జరిగింది. కానీ కూటమి పార్టీల నుంచి ఆశించిన స్థాయిలో సానుకూల స్పందన రాకపోవడంతో చివరకు కాంగ్రెస్లోనే కొనసాగాల్సి వచ్చింది. ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో వైసీపీ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటోంది. ముఖ్య నేతల మధ్య సమన్వయ లోపం, స్థానిక అసంతృప్తి పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టిందని విశ్లేషకులు అంటున్నారు. ఈ నేపథ్యంలోనే జగన్ నుంచి ఆమంచి కృష్ణమోహన్ కు పిలుపు వచ్చిందన్న ప్రచారం ఊపందుకుంది. అయితే అదే సమయంలో టీడీపీ ఎమ్మెల్యేతో భేటీ జరగటం వల్ల ఆ ప్రచారం పక్కకు నెట్టబడింది. ఇప్పుడు ఆమంచి ఎటు వెళతారు అన్న ప్రశ్నకు స్పష్టమైన సమాధానం ఎవ్వరి దగ్గర లేదు. ఆమంచి కృష్ణమోహన్ రాజకీయ ప్రయాణం సాధారణమైనది కాదు. 2009లో అప్పటి ముఖ్యమంత్రి రోశయ్య ప్రోత్సాహంతో చీరాల టికెట్ దక్కించుకొని ఒక సాధారణ జడ్పీటీసీగా ఉన్న ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇది ప్రకాశం జిల్లా రాజకీయాల్లో అప్పట్లో పెద్ద చర్చకు దారితీసింది. తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావంతో ఆ పార్టీ వైపు మొగ్గు చూపారు. కానీ 2014 ఎన్నికల్లో జగన్ ఆయనకు టికెట్టు ఇవ్వలేదు. దీంతో ఇండిపెండెంట్ గా బరిలోకి దిగిన ఆమంచి అందరి అంచనాలను తలకిందులు చేస్తూ గెలుపొందారు. ఆ తర్వాత ఆయన టీడీపీకి దగ్గర అయ్యారు. అధికారికంగా చేరకపోయినా అనుబంధ సభ్యుడిగా కొనసాగారు. 2019 ఎన్నికలకు ముందు తిరిగి వైసీపీలోకి చేరిన ఆమంచి చీరాల నుంచి పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కరణం బలరాం చేతిలో ఓడిపోయారు. అయితే గెలిచిన కొద్ది కాలానికే బలరాం వైసీపీలోకి ఫిరాయించడంతో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. చీరాల రాజకీయాలు కరణం వర్సెస్ ఆమంచి అన్నట్టుగా మారాయి. చివరకు జగన్ కరణం కుటుంబం వైపు మొగ్గు చూపి ఆయన కుమారుడు వెంకటేష్ కు టికెట్ ఇవ్వటం ఆమంచికి తీవ్ర అసంతృప్తి కలిగింది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైసీపీకి గుడ్ బై చెప్పిన ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తాజాగా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఆమంచి కృష్ణమోహన్ టీడీపీలో చేరేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారని ప్రచారం సాగుతోంది. నిన్నటి వరకు వైసీపీ వైపు వెళ్తారన్న వార్తలు వినిపించగా ఇప్పుడు టీడీపీ వైపు అడుగులు వేస్తున్నారని టాక్. రాబోయే రోజుల్లో టీడీపీ తరపున బరిలోకి దిగాలన్న ఆలోచనలో ఆయన ఉన్నారని చెప్తున్నారు. అయితే దీనిపై టీడీపీ హైకమాండ్ నుంచి ఎలాంటి హామీలు లభించాయన్నది మాత్రం ఇంకా స్పష్టతకు రాలేదు. ప్రకాశం జిల్లా రాజకీయాలు ఎప్పుడూ సూటిగా ఉండవు. ఇక్కడ ప్రతి అడుగు ఒక లెక్క, ప్రతి నిర్ణయం ఒక సమీకరణ. అలాంటి జిల్లాలో ఆమంచి కృష్ణమోహన్ తదుపరి రాజకీయ అడుగు ఏ దిశగా పడుతుందన్నది ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. వైసీపీనా, టీడీపీనా లేదా మరో అనూహ్య మలుపా? ఈ ప్రశ్నలకు సమాధానం త్వరలోనే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు మాత్రం ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ఆమంచి కృష్ణమోహన్ పేరు చర్చల కేంద్రంగానే కొనసాగుతుంది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News.